2022 ఫిబ్రవరి 24 ఉక్రెయిన్పై రష్యా అధ్యక్షుడు యుద్ధం ప్రకటించాడు. ఉక్రెయిన్ ఓడిపోతే తమకు ప్రమాదమని యూరోపియన్ యూనియన్ దేశాలు టెన్షన్ పడ్డాయి. అందుకే వెంటనే ఉక్రెయిన్కు భారీగా ఆయుధాలను అందించాయి. పుతిన్ను అడ్డుకోవడానికి సర్వశక్తులను ఒడ్డాయి. అయితే ఇప్పుడు యూరప్ దేశాలకు మరో కొత్త చిక్కు వచ్చి పడింది. గ్రీన్లాండ్ విషయంలో డొనాల్డ్ ట్రంప్ రోజు రోజుకు దూకుడు పెంచుతున్నారు. గ్రీన్లాండ్ను ఎలాగైనా సొంతం చేసుకునేందుకు అమెరికా అధ్యక్షుడు ప్లాన్లు వేస్తున్నాడు. అయితే ఇదే ఇప్పుడు యూరప్ను భయపెడుతోంది. ట్రంప్ ఒక్క గ్రీన్లాండ్తో ఆగిపోడా అన్న టెన్షన్ ఈయూలో మొదలైంది. ట్రంప్ అంటే యూరప్ దేశాలకు ఎందుకు భయం? ట్రంప్ దూసుకొస్తే యూరప్ పని అయిపోయినట్టేనా? గ్రీన్లాండ్లో సైన్యాన్ని యూరోపియన్ యూనియన్ మోహరిస్తుందా? Watch the story. గ్రీన్లాండ్పై అమెరికా పట్టు పెంచుతోందా? యూరప్లో ట్రంప్ భయం పెరుగుతోందా? గ్రీన్లాండ్ వేదికగా యూరప్ వర్సెస్ ట్రంప్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు గ్రీన్లాండ్ జపం చేస్తున్నారు. ఈ భారీ ద్వీపాన్ని సొంతం చేసుకునేందుకు గట్టిగా యత్నిస్తున్నారు. అమెరికాలో గ్రీన్లాండ్ను విలీనం ప్రక్రియకు డెన్మార్క్ అడ్డుపడితే అది స్నేహరహిత చర్య అవుతుందని ట్రంప్ సీరియస్ అవుతున్నాడు. తాజాగా డానిష్ ప్రధాని మెటే ఫ్రెడరిక్సన్తో ఫోన్లో ట్రంప్ మాట్లాడారు. ఈ ఫోన్ సంభాషణలు ఆవేశంగా సాగినట్టు తెలుస్తోంది. 45 నిమిషాల పాటు సాగిన ఈ ఫోన్ కాల్ ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టకముందు జరిగినట్టు నివేదికలు చెబుతున్నాయి. గ్రీన్లాండ్ను విక్రయించడానికి డెన్మార్క్ ప్రధాని నిరాకరించారు. ఈ కాల్ భయంకరంగా సాగినట్టు నివేదికలు చెబుతున్నాయి. గ్రీన్లాండ్ విషయంలో ట్రంప్ పట్టు వీడడం లేదని తెలుస్తోంది. ట్రంప్ తీరుపై యూరప్లో ఆందోళనలు వెల్లువెత్తుతున్నాయి. ట్రంప్ మాత్రం గ్రీన్లాండ్ ప్రజల కోణం నుంచి కథలను అల్లేస్తున్నారు. ఆ దేశంలోని 55,000 మంది ప్రజలు అమెరికాలో విలీనం అవ్వాలని కోరుకుంటున్నారని ట్రంప్ చెప్పుకొస్తున్నారు. డెన్మార్క్ వైఖరిపై గ్రీన్లాండ్ ప్రజలు ఆగ్రహంగా ఉన్నట్టు ట్రంప్ వివరిస్తున్నారు. తాజాగా అమెరికా మరింత విస్తరిస్తోందని ట్రంప్ చెప్పుకొచ్చారు. అంతేకాదు, గ్రీన్లాండ్ విషయంలో ట్రంప్ పాతపాటే పాడుతున్నారు. అమెరికాలో గ్రీన్లాండ్ విలీనం తమ కోసం కాదంటున్నారు. ప్రపంచం సురక్షితంగా ఉండాలంటే గ్రీన్లాండ్ అమెరికాలో విలీనమవ్వాలని ట్రంప్ చెబుతున్నాడు. అమెరికాలో గ్రీన్లాండ్ విలీనం కాకపోతే ప్రపంచానికి వచ్చిన ప్రమాదమేంటి? రష్యా, చైనా నౌకలు ఉత్తర ధ్రువం ఆర్కిటిక్లో మాటు వేస్తున్నాయని ట్రంప్ చెబుతున్నాడు. ఇది అమెరికాతో పాటు ప్రపంచ భద్రతకు ప్రమాదమంటున్నాడు. ఆర్కిటిక్లో ఆ రెండు దేశాలను అడ్డుకోవాలంటే గ్రీన్లాండ్ తమ నియంత్రణలో ఉండాలంటూ తన విస్తరణ వాదానికి ట్రంప్ కలరింగిస్తున్నారు. ట్రంప్ తీరుతో ఇప్పుడు అటు డెన్మార్క్, ఇటు గ్రీన్లాండ్ టెన్షన్ పడుతున్నాయి. ప్రత్యేకించి డెన్మార్క్ ఆందోళన చెందుతున్నట్టు యూరప్ నాయకులు చెబుతున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, డెన్మార్క్ ప్రధాని ఫ్రెడరిక్సన్ మధ్య సంభాషణ సీరియస్గా సాగుతున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, గ్రీన్లాండ్ విక్రయించకపోతే సుంకాలు విధిస్తామని ట్రంప్ బెదిరింపులకు దిగినట్టు సమాచారం. ట్రంప్ కాల్పై వైట్ హౌస్ ఎలాంటి వివరణ ఇవ్వలేదు. నిజానికి ట్రంప్ గ్రీన్లాండ్ను సొంతం చేసుకునేందుకు అవసరమైతే మిలిటరీ జోక్యానికి కూడా సిద్ధమని ట్రంప్ హెచ్చరించాడు. ఆర్థిక భద్రతకు గ్రీన్లాండ్ అమెరికాకు అవసరమని ట్రంప్ గతంలో చెప్పాడు. ట్రంప్ ఎందుకు గ్రీన్లాండ్పై ఇంత పట్టుపడుతున్నాడు? నిజానికి ఆర్కిటిక్ ద్వీపం విస్తీర్ణం 21,66,000 చదరపు కిలోమీటర్లు. ఈ ద్వీపంలో భారీగా చమురు, సహజ వాయువుల నిక్షేపాలు ఉన్నాయి. అంతేకాదు, గ్రీన్ టెక్నాలజీకి అవసరమయ్యే భారీ ఖనిజాలు కూడా ఈ ద్వీపంలో ఉన్నాయి. అందుకే ట్రంప్ గ్రీన్లాండ్పై కన్నేశాడని నిపుణులు విశ్లేషిస్తున్నారు. కానీ స్వయం ప్రతిపత్తి ఉన్న గ్రీన్లాండ్ విక్రయానికి లేదని డెన్మార్క్ ప్రధాని ఫ్రెడరిక్సన్ తేల్చి చెప్పారు. గ్రీన్లాండ్ భవిష్యత్తును గ్రీన్లాండర్లే నిర్ణయిస్తారని డెన్మార్క్ ప్రధాని చెబుతున్నారు. 1953 నుంచి డెన్మార్క్ సామ్రాజ్యంలో గ్రీన్లాండ్ భాగమైంది. 1979 నుంచి గ్రీన్లాండ్ సొంత పాలన మొదలైంది. గ్రీన్లాండ్ భద్రతా విదేశాంగ విధానం డెన్మార్క్ నియంత్రణలోనే ఉంటుంది. కానీ పాలన మాత్రం గ్రీన్లాండ్ చూసుకుంటుంది. గ్రీన్లాండ్కు సొంత పార్లమెంటుంది. తాము గ్రీన్లాండర్లుగానే ఉంటామని, అమెరికన్లుగా ఉండాలని కోరుకోవడం లేదని గ్రీన్లాండ్ ప్రధానమంత్రి ఎజిడే స్పష్టం చేశారు. తమ దేశ భవిష్యత్తును గ్రీన్లాండర్లే నిర్ణయించుకుంటారని మూటే ఎజిడే తెలిపారు. ఇదిలా ఉంటే ఆర్కిటిక్ ప్రాంతం భద్రతపై చర్చించేందుకు తాము సిద్ధమని డెన్మార్క్ విదేశాంగ మంత్రి రాస్మున్సన్ చెప్పారు. ఆర్కిటిక్ ప్రాంతం భద్రతపై చర్చించేందుకు తాము సిద్ధమని డెన్మార్క్ విదేశాంగ మంత్రి రాస్మున్సన్ చెప్పారు. అమెరికా స్టేట్ సెక్రటరీ మార్కో రూబియోతో రాస్మున్సన్ 20 నిమిషాల పాటు ఫోన్లో సంభాషించారు. ఈ ఫోన్ చర్చలు నిర్మాణాత్మకంగా ఉన్నట్టు డానిష్ విదేశాంగ శాఖ వెల్లడించింది. ఇరు దేశాల మధ్య సంబంధాలు మరింత బలపడే విషయమై చర్చించినట్టు అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ తెలిపింది. మరోవైపు త్వరలోనే అమెరికా మరింత పెద్దగా మారబోతోందంటూ ట్రంప్ చెప్పడం కలకలం రేపుతోంది. సమీప భవిష్యత్తులో కొత్త భూభాగాలు అమెరికాలో కలిసిపోతాయని 26న లాస్ ఏంజల్స్ వెగాస్ సభలో ట్రంప్ చెప్పారు. ఏళ్లుగా, దశాబ్దాలుగా అమెరికా పరిమాణం మారలేదని ట్రంప్ చెప్పుకొచ్చారు. కానీ ఇక ముందు ఇలాగే ఉండదని అమెరికా అధ్యక్షుడు స్పష్టం చేశాడు. ఇప్పటివరకు పుతిన్ విస్తరణ వాదంతో యూరప్ టెన్షన్ పడింది. ఉక్రెయిన్ను పూర్తిగా ఆక్రమించుకుంటే ఇక తమకు ముప్పు తప్పుతుందని ఆందోళన చెందాయి. ఇప్పుడు పుతిన్ కంటే ట్రంపే ప్రమాదకరంగా మారుతున్నట్టు యూరప్ భయపడుతోంది. ఇప్పుడు ప్రపంచ భద్రత పేరు చెప్పి గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకోవాలని ట్రంప్ భావిస్తున్నారు. అయితే ట్రంప్ విస్తరణవాదం ఇక్కడితో ఆగిపోతుందా? మరిన్ని యూరప్ దేశాలను కబలిస్తాడా అన్న సందేహం అక్కడి నాయకుల్లో మొదలైంది. నిజానికి గ్రీన్లాండ్, పనామా కాల్వతో పాటు కెనడాను సొంతం చేసుకోవాలని ట్రంప్ యోచిస్తున్నాడు. ఒకవేళ ఇవి సక్సెస్ అయితే నెక్స్ట్ టార్గెట్ యూరప్ దేశాలే అవుతాయి. యూరోపియన్ యూనియన్లో మొత్తం 27 దేశాలున్నాయి. అందులో 9 తప్ప మిగిలిన దేశాల్లో ఆర్మీలు చాలా చిన్నవి. అందుకే ఈ దేశాలన్నీ రక్షణ కోసం నాటో కూటమిని ఏర్పాటు చేసుకున్నాయి. అమెరికా తమకు అండగా నిలుస్తాయని ఆశించాయి. నిజానికి యూరోప్లోని 2-3 దేశాలు మినహా మిగిలినవన్నీ చాలా చిన్న చిన్న దేశాలు. ఆ దేశాల వద్ద సైన్యం, ఆయుధాలు కూడా చాలా తక్కువ. అమెరికాను కాదు కదా, యూరోప్లోని పెద్ద దేశం తిరుగుబడినా తమను తాము కాపాడుకోలేవు.
అందుకే పుతిన్ను సరిహద్దుల వరకు రాకుండా ఉండేందుకు ఉక్రెయిన్కు పెద్ద ఎత్తున ఆయుధాలను ఇచ్చాయి. 1-2 రోజుల్లో ముగిసే యుద్ధాన్ని 3 ఏళ్లకు తీసుకొచ్చాయి. కంచె చేను మేస్తే అన్న చందంగా మారింది అమెరికా తీరు. అమెరికా అధ్యక్షుడు నెక్స్ట్ ఏ దేశాన్ని టార్గెట్ చేస్తాడోనని యూరోపియన్ దేశాలు బిక్కుబిక్కుమంటున్నాయి. అమెరికాను వ్యతిరేకించే స్థితి, స్థాయి యూరోపియన్ దేశాలకు లేదు. అలాంటిది ఇప్పుడు ట్రంప్ విస్తరణ వాదంతో దూసుకొస్తుంటే చేష్టలుడిగి చూస్తున్నాయి. నిజానికి ఆర్కిటిక్లో రష్యా దూకుడు పెంచుతోంది. దీనికి డ్రాగన్ కంట్రీ తోడుగా నిలుస్తుంది. ఆర్కిటిక్లో ఎక్కువ ప్రాంతాన్ని తమ సొంతం చేసుకునే దిశగా అడుగులు వేస్తున్నాయి. ఇది యూరోపియన్ దేశాలను భయపెడుతోంది. అయితే రష్యా చైనాను బూచీగా చూపించి ట్రంప్ కూడా ఇప్పుడు అదే పని చేస్తున్నాడు. దీంతో European Union military committee chairman general Brieger కీలక వ్యాఖ్యలు చేశారు. గ్రీన్లాండ్లో యూరోపియన్ మిలిటరీని మోహరిస్తే మేలని సూచించాడు. భౌగోళిక రాజకీయాల్లో గ్రీన్లాండ్ అతి ముఖ్యమైనదని రాబర్ట్ బ్రియేజర్ చెప్పాడు. అందుకే గ్రీన్లాండ్ను రక్షించుకోవడం యూరోపియన్ల బాధ్యతని తెలిపాడు. గ్రీన్లాండ్లో ఇప్పటికే అమెరికా సైనిక స్థావరం ఉంది. ఆర్కిటిక్ ద్వీపంలో యూరోపియన్ యూనియన్ సైనిక స్థావరాన్ని కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని EU military committee chairman చెప్పారు. ఇది భవిష్యత్తులో ప్రమాదాలను నివారించడానికి ఉపయోగపడుతుందన్నారు. సైన్యాన్ని అక్కడ మోహరిస్తే ఆ ప్రాంతంలో స్థిరత్వం ఏర్పడడంతో పాటు ప్రపంచానికి బలమైన సంకేతాలు కూడా వెళ్తాయని బ్రియేజర్ అభిప్రాయపడ్డారు. నిజానికి డెన్మార్క్ నియంత్రణలో గ్రీన్లాండ్ ఉన్నా అది స్వతంత్రంగా వ్యవహరిస్తోంది. అలా అని యూరోపియన్ యూనియన్లో గ్రీన్లాండ్ భాగం కాదు. అమెరికా ఆసక్తులకు అనుగుణంగానే యూరోపియన్ యూనియన్కి కూడా గ్రీన్లాండ్లో ప్రయోజనాలు ఉన్నాయని EU military committee chairman Brieger చెప్పారు. మొత్తంగా గ్రీన్లాండ్ వేదికగా యూరప్, అమెరికా మధ్య కుమ్ములాట తప్పదా అన్న చర్చ జరుగుతోంది. మొత్తంగా గ్రీన్లాండ్ ఇప్పుడు వివాదాస్పద ప్రాంతంగా మారుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు.